కర్ణాటక ప్రభుత్వం తుంగభద్ర నదిపై చేపట్టనున్న నిర్మాణాలను ఆపాలని TDP నేత తిక్కారెడ్డి డిమాండ్ చేశారు. రాయచూరు జిల్లా చీకలపల్లి నుంచి మంత్రాలయం మీదుగా కుంబలనూరు వరకు బ్రిడ్జి, బ్యారేజీ నిర్మించేందుకు కర్ణాటక ప్రభుత్వం టెండర్లు పిలిచిందన్నారు. వీటిని నిర్మిస్తే కర్నూలు జిల్లా ఎడారిగా మారుతుందన్నారు.
కర్ణాటక ప్రభుత్వం చేస్తున్నటువంటి తుంగభద్ర నది పైన కట్టడాలు మన రాష్ట్ర ప్రభుత్వం లేకపోయినా వాళ్ళు టెండర్లు పిలిచారు. ఈ టెండర్లు పిలిచడం వల్ల మన కర్నూలు జిల్లా మనం ఎడారి కాబోతుంది. వాళ్ళకి ఎవరు పర్మిషన్ ఇచ్చినారో తెలియదు కానీ టెండర్లు కూడా అయిపోయినాయి. రాయచూరు జిల్లా చీకలపరివి అనే గ్రామం నుంచి కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కుంబలనూరు అనే గ్రామం దగ్గర వరకు ఒక బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్, ఒక రోడ్డు వేస్తామయ్యా, బ్రిడ్జి కడతామంటున్నారు. దానికి అక్కడ నీళ్లు ఆపుకుంటాము, చాలా తక్కువ పరిణామం అని పేరు చెప్పి వాళ్ళు లిఫ్ట్ ఇరిగేషన్ దాదాపు 20,000 ఎకరాలకు లిఫ్ట్కి వాళ్ళు ఆల్రెడీ డిజైన్ అనేది చేసుకోవడం జరిగింది కర్ణాటక. దీనివల్ల దీని కింద ఉన్నటువంటి చాలా గ్రామాలైతేనేమి, ముఖ్యంగా ఆర్డిఎస్ అయితేనేమి, లేక కేసీ కెనాల్ అయితేనేమి, లేక పులికరం అయితేనేమి, పులకుర్తి అయితేనేమి, చాలా ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ మనము ఏ మాత్రం వర్షాలు తక్కువ వచ్చినా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈరోజు వర్షాలు కనుక తక్కువ వస్తే తాగడానికి కర్నూలుకి నీళ్ళు ఉండవు, ఎమ్మిగనూరుకు ఉండవు, ఆదోనికి ఉండవు, నందికోటకు ఉండవు.